నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము మొదటి వచనాన్ని చదివి సహాయం చేయండి.
అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడిరి.
అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడిరి.
యెహోవాను గూర్చిన గానము చేసెదను.
యెహోవాను గూర్చిన గానము చేసెదను.
ఆయన మిగుల అతిశయించి జయించెను.
ఆయన మిగుల అతిశయించి జయించెను. చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఏం చేశారంట? యెహోవాను గూర్చి కీర్తన పాడి ఆయన యందు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా మిగుల ఆయన యందు సంతోషముగా అతిశయించి జయించెను అని మాట్లాడుతూ ఉన్నది.
జయించి.
అతిశయము ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా ఈ లోకపు అతిశయము కాదు, కానీ దేవుణ్ణి బట్టి సంతోషించాలి, దేవుణ్ణి బట్టి అతిశయించాలి, దేవుణ్ణి బట్టి మనుషులు ఘనపరచబడాలి, దేవుణ్ణి బట్టి మనుషులు సంతోషించాలి, కానీ మనుషులను బట్టి కాదు, ఈ లోకమును బట్టి కాదు, ఈ లోకపు తీర్పును బట్టి కాదని ప్రతి మనిషి కూడా దేవునికి లోపడాలని దైవ వాక్యము మాట్లాడుతూ ఉన్నది. నీవు నేను ప్రతి ఒక్కరము కూడా దేవుని.